ఏమనాలా?
నేను నీకు చూపించాను.
నేను నీకు చెప్పినా,
మళ్ళీ అంటావా?
మేము వన్ జోలుకోవాకమే నువ్వు.
ఏ కింగా ఏమన్నా
నీకు చూపించాను, ఎలా చూపించాను?
నేను నీకు చెప్పినానా?
మళ్ళీ ఎందుకు చెప్తాను?
మే కుక్కలతో మాట్లాడకు.
ఆమె కానీ ఉత్త పెరదాని లెక్క ఉంది.
ఆమె బాగా నేర్చుకుంది మాటలు.
అవు,
ఏమమ్మా నడుచుకుంది మోగిది.
నేను మూగిదాన్ని, యూట్యూబ్లో ఏం మాట్లాడను మళ్ళా.
మచ్చగా మాట్లాడతావే. ఆ ఇండ్లు ఆ ఇండ్లు ఎట్ట తీసినావు మే మాట్లాడుకుంటా?
నీకు కొంచెం ఏమశ్రీ మాటలు ఎక్కువైనాయి ఏమశ్రీ.
నీకు కూడా మాటలు ఎక్కువ అవుతున్నాయమ్మా, నాకే కాదు నీకు కూడా.
నా మాటల కోసం యూట్యూబ్లో వెయిట్ చేస్తున్నారు మ్యా.
వాళ్ళు తిక్కలే లేవు.
ఈ పిల్లలు వాళ్ళకి
నేను ఒక తిక్కలని అనుకుంటున్నావేమో, డబ్బులు వచ్చినాక చెప్తా నీ సంగతి.
ఎంత వస్తుంది?
వచ్చాయి ఎంతో కొంత.
లక్షలు సంపాదించింది, లక్షలు
ఆ లక్షలు
నువ్వు
సంపాదించింది.
షాపింగ్ చేయడానికే సరిపోలే. ఆ షాపింగ్లకు, ఆ
ఇంట్లో సామాన్లు చేసుకోనీకే,
మొన్న ఎంత వచ్చింది మ్యా?
బర్గర్లకు, ఆ విధానాలకే సరిపోవు.
అమ్మా, మొన్న ఎంత వచ్చింది?
బర్గర్లకు, పానీపూరికి, అట్ట తినికే ఆ
వెయ్యి రూపాయలు ఇచ్చినారు.
ఒకరోజు బయటకు వచ్చి అది పేరు రూపాయలు అయిపోయా.
డబ్బులల్లా అయిపోయా. ఆడ ఏముంది?
ఏమోలేమ్మా,
దానికి బిల్డప్ చేస్తుంది, బిల్డప్.
బిల్డప్ లెక్క అవుతుందా? నాకు గంట
చెప్తా చెప్తా తర్వాత చెప్తా. యూట్యూబ్లో డబ్బులు వచ్చినాక అందరి సంగతి చెప్తా.
చెప్పు చెప్పు.
నాకు గంట తిట్టాడు నూనె ఇది ఇరుక్కపోయింది.
బాబాయ్ వచ్చినాక నీ సంగతి తింటుంది.
కలతమ్మా చూడు ఏమంటున్నారో.
ఈశ్వరక్క ఓమే ఆడా మంచం కాడ సరేరా మంచం కాడ అది దాన్ని చూడు బకెట్, ఆ బకెట్లో కొంచెం పిండి తీసుకురా.
నువ్వు ఏదో ఒకటి పని చేస్తుండు. నేనేం తీసుకురావాలి
చపాతీ నీకు మళ్ళా
బాగున్నాయి ఇటునే ఎర్రగా కాల్సింటేనే.
అయితే
పాడాయన గుడ్డి పోకండి అక్క, రేపటికి బాగా ఉంటుంది ఒట్టిగా.
రేపు దాకా ఉంటాయమ్మా అవి. ఎన్ని చేసినావని ఉంటాయి రేపు దాకా?
ఏడు ఉంటాయి
ఎంచుకో నలభై దాకా అవి ఎంచుకొని అన్నాయా
నలభై ఏం లేవు, ఒక ముప్పై
ఉంటాయిలే.
ఎంచు నువ్వు ముందు ఊరికి తిక్క తిక్క మాటలు మాట్లాడితేట.
ఉంటాయి.
ఏంది నెంబర్లు ఎన్ని ఉన్నాయి ఈడ?
తాత గజని కాబట్టి నెమ్మలు రాసుకున్నాడేమో శ్రీ. అదా
నెంబర్లు అలా చెప్తా సినిమా.
మే ఆ నెంబర్ అదేం పని రా, నువ్వు ఆడపోవడానికి తీసుకురా.
ఓయమ్మ, ఈ నుంచి డెబ్బై డెబ్బై తొమ్మిది ఒకటి మూడు అరవై తొమ్మిది అరవై రెండు సున్నా ఎనిమిది. ఇది ఒకటి అయిపోయింది.
ఏ ఏ తల్లి చపాతి ఏ ఆఫ్ చేసి
ఒక యాభై ఉంటాయా ఇవి మొత్తం?
తొంభై ఒకటి రెండు
వచ్చే రూమ్ కట్టి ఇసిరేచా
మూడు నాలుగు.
అక్కని చేసినావేమో.
నైన్ ఎక్కువ వీడియోలలో పెడితే అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే
ఏరా
ఏమశ్రీ కనిపించనా నేను
ఏంది తక్కువ ఠీకే పట్టినా
కనిపించనా?
ఏం చెప్పాను చెప్పినా వస్తలే.
నా
నీకేం ఒక గంట సేపు నాకు నేను అటు వస్తాపా. శ్యామల మంత్రులు కూలీలు పంపిస్తానండి. ఇంకా మేము పంపించకుంటే నేను వచ్చి చెప్తలేను.
మే కింద పడతావే.
వస్తా మామూలుగా బాగానే పెద్దవాడిని కాదులే.
ఒక యాభై
అదను కదా
కింద కూడా రైస్ కుక్కర్లు కూడా ఉన్నాయేమో. ఒక అరవై ఖర్చుకాయలు ఉన్నాయి
అదిగో తెప్పించుకొచ్చాను.
మొత్తం కలిపి.
నువ్వు కింద వచ్చి తిక్క తిక్క మాట్లాడకుండా ఎంచు.
కింద వసా మే కరమ్మే
ఈడ పోయి ఏంది ఇరవై దాకా లేవు, పద్దాక లేవు, తిక్కలే ఎందుకు మరుగుతున్నా ఢిల్లీ.
పట్టుకో.
ఇల్లే ఇరవై నయ్యం
ఏమి చెప్పు.
ఇవే ఇవే నూనె కాగిపోతుంది.
పొయ్యమంటివి చూడమంటివి.
ఆఫ్ చేసినాడా నూనె?
ఆఫ్ చేసినాడు.
ఆఫ్ చేసిన మళ్ళీ అవుతుంది లే.
నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై
ఇరవై ఎనిమిది ముప్పై ఇరవై తొమ్మిది ఏళ్ళకి ఇచ్చావమ్మా.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై.
ఐదు లెక్కలు పదిహేను చెప్తాను నీకు సారా చెప్పేది మేడమా?
ఎవరు మే నీకు మేడం టీచరు?
గుడ్డి మేడం.
గుడ్డు మేడం.
ఇవే గుడ్ మేడం.
ఎన్ని అడిగి
ముప్పై రెండు
నీ మేడం ఈ వీడియో చూసే నీ సంగతి చెప్తాది.
ముప్పై మూడోది అది.
ముప్పై నాలుగు ముప్పై ఐదు
ఆరు
చెప్తుంది కదా మే చదువుకోలే.
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది
ముప్పై ఐదు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది
నువ్వు ఊరుకున్నావా?
ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి
నలభై రెండు నలభై మూడు
నలభై రెండు నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు
యాభై.
మా ఆడ ఉంది ఒకటి నంద్యాలలో ఉచితంగా.
పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు
అది ఎంత మటుకు బస్సు బడి పంపించావో ఢిల్లీ బడి పంపించావు
లేకుంటే యూట్యూబర్ని చేచ్చా నా బిడ్డను కూడా.
పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి, ఇరవై రెండు,
నీకుంటని ఎంత మటుకు మేము వచ్చాం కదా.
నా బిడ్డను యూట్యూబర్ని చేస్తాను.
ఇక్కడికి ఎందుకు మరుగుతున్నావు?
ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు,
నా బిడ్డను యూట్యూబర్ని చేస్తాను.
యూట్యూబర్ చేస్తావు, దొడ్లు కడిగేది చెప్తావు శుద్ధంగా.
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై,
అమ్మి రెండాలు ఉంటే నమోన్ అవుతుంది మళ్ళా.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తర్వాత
ముప్పై ఇరవై తొమ్మిది,
మళ్ళీ ముప్పై, అది ముప్పై మళ్ళీ వేస్తాంలే.
కిందరా మే.
ఎన్ని ఉన్నాయి మేము మొత్తం?
యాభై.
తిక్క తిక్క ఎంచినావు. నలభై నలభై నాలుగు అన్నీ నువ్వు. ఈరోజు వచ్చి యాభై ఉన్నాయి. ఇది బాగుంది.
నేను ఆఫ్ చేస్తున్నా.
ఆన్ చేసినావా? ఇది తమ్నేల్ ఫోటో.
మామ పట్టుకుందిరా మామ.
మామగారు చూచాడు, మామగారు చూచాడు. టటాడాయ్. చాలే ఇంకా మొత్తం నలభై నాలుగే ఉన్నాయి.
హలో అమ్మాయి,
హలో, మళ్ళీ రేపు చేద్దాం. ఈరోజు ఈ ఆడికి ఇవే.
ఆఫ్ చేస్తున్నా.
ఆన్ చేస్తున్నావా? చేసి బాగా చెప్పు.
హాయ్, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు బాగా చెప్తావు. అప్పుడు ఊరికాడే పిల్ల.
పా, నువ్వే చెప్పు.
చెప్పు.